హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ జీరా రైస్ అండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఎక్కువగా టైం పట్టదు, అలాగే ఎక్కువ ఐటమ్స్ వేయనవసరం లేదండి. కానీ టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అది కొంచెం వేడైనాక ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా కొంచెం వేడైనాక 1.5 స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసుకునేది జీరా రైస్ కదా, అందుకని జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా పచ్చిమిర్చి ఒక మూడుటిని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొంచెం కలమాకు కూడా వేసుకొని ఇవి మంచిగా వేగిన తర్వాత జీలకర్ర మంచిగా వేగాలండి. వేగిన తర్వాత ఇలా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఈ జీలకర్ర రైస్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా వండి పిల్లలకి లంచ్ బాక్స్ కట్టొచ్చు. అలాగే మనం కూడా డిన్నర్ చేసుకోవచ్చు. డిన్నర్ టైంలో ఎట్లాగన్నా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా దీనికి కాంబినేషన్గా కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కాకరకాయ మా పిల్లలకి కూడా చాలా ఇష్టం. కాకరకాయ నార్మల్గా వండితే వాళ్ళు తినరు. ఇలా జీరా రైస్ చేసి కాకరకాయ ఫ్రై చేస్తే మటుకు తింటారండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా మంచిగా వేగాలి. నేను రైస్ని ముందే వండి ఇలా పెట్టుకున్నానండి. అచ్చం మనం పులిహోరకి ఎలా వండుకుంటామో అలా వండుకోవాలండి. చూడండి, చల్లగా అయిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. జీలకర్ర అవన్నీ కూడా మంచిగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో వేసుకొని 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలండి. అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే 1 స్పూను ధనియాల పొడి కూడా వేసుకుందాము. చాలా బాగుంటుంది ధనియాల పొడి కూడా, ఎందుకంటే మనం ఎలాంటి వేరే ఏమి వేయలేదు కదా, అందుకని ధనియాల పొడి వేసుకొని వీటన్నిటిని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మంచిగా కలిపిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలా వదిలేయాలండి. మంచిగా మగ్గిపోతుంది అన్నమాట. రైస్ కూడా మంచిగా మగ్గి బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలనిపిస్తూ ఉంటుందండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఇంకా ఎంతోమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. రాని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదండి. కొంచెం షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. చూసారు కదా, జీరా రైస్ రెడీ అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.